రామలక్ష్మి, శౌర్య ఇద్దరు ఇంటికి వస్తారు. అయితే వాళ్ళు గుమ్మం దగ్గర ఉండగానే అస్మిత, ప్రమీల, ప్రశాంత్ వాళ్ళని సరిగ్గా లోపలికి కూడా రానివ్వకుండానే ఈ రామలక్ష్మి శౌర్య నీకు కూడా తెలియకుండా 5 కోట్లు తీసుకువచ్చి అయోధ్యలంక జనాలకి ఇవ్వవలసిన డబ్బును మొత్తం కూడా ఇచ్చేసింది. నీకు తెలియకుండానే 5 కోట్లు ఎలా తీసుకువచ్చింది అని అస్మిత నిలదీస్తూ ఉంటుంది. చెప్పవే, మేము అడుగుతున్నా కూడా బెల్లం కొట్టిన రాయిలా అలా నిలబడ్డావేంటి? అంత డబ్బు నీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఎలా తీసుకువచ్చావు? చెప్తావా లేదా అని ప్రమీల అరుస్తూ ఉంటుంది. దాంతో రామలక్ష్మి అయ్యో ఇప్పుడు నిజం చెప్పాలా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. శౌర్యకి ఇప్పుడే నిజం తెలియటం వల్ల చాలా షాకింగ్గా అస్మిత ప్రమీల మాటలు వింటూ రామలక్ష్మి వైపు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు రామా అన్నట్లుగా చూస్తూ ఉంటాడు. చెప్పు రామా చెప్పు అని అడుగుతూ కూడా ఉంటాడు. అప్పుడు అస్మిత అప్పేమైనా చేసి ఉంటే నీకు చెప్పి ఉండేదేమో, కానీ తప్పేమైనా చేసి అని అస్మిత దీర్ఘాలు తీస్తూ ఉంటుంది. దాంతో శౌర్య చాలా కోపంగా అస్మిత వైపు చూస్తూ ఉంటే రామలక్ష్మి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇంతకుముందు అస్మిత అడిగినా కూడా రామలక్ష్మి నిజం చెప్పకుండా తప్పించుకుంది. ఇప్పుడు శౌర్య ముందరే అస్మిత రామలక్ష్మిని ఇరికించేసింది కాబట్టి హాకీ నుండి తప్పుకుంటానని చెప్పి 5 కోట్ల డబ్బులు తీసుకువచ్చానని శౌర్యకి నిజం చెప్తే శౌర్య ఏం చేయనున్నాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.